ప్రభుత్వంలో అధికారులకు బదిలీలు ఇవ్వడం చూశాం, కానీ జగన్ రెడ్డి కొత్తగా ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు ఇస్తున్నాడు. 10 మంది బీసీ నేతలకు మంత్రి పదవులు ఇచ్చానని జగన్ రెడ్డి చెప్పుకుంటున్నారు. వారిలో ఒకరికైనా వారి శాఖలో ఒక అటెండర్ని మార్చగలిగే అధికారం ఉందా అని నేను జగన్ రెడ్డిని అడుగుతున్నా. 25 మంది బీసీ ఎమ్మెల్యేలను బదిలీ చేశాడు. ప్రజాప్రతినిధులంటే అంత చులకనా? నీకు దమ్ముంటే పెద్దిరెడ్డి జోలికి వెళ్ళగలవా? బీసీలు ఎస్సీలకు నోరు లేదని నీ ఇష్టం వచ్చినట్లు చేస్తావా? టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు.
రెడ్డి ఎమ్మెల్యేలకి ఎంపీలకి ట్రాన్స్ఫర్ చేయడం మొదలుపెట్టాడు. ఎక్కడైనా ఉందా? ప్రజలంటే అంత పనికిమాని వాళ్ళ కనిపిస్తున్నారా? నువ్వు ఏది గీస్తే దాన్ని అమలు చేస్తారని అనుకుంటున్నావా? నీ మతమేంటి? నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు అంటున్నావు. 37 మందికి ట్రాన్స్ఫర్లు చేశాడు. 37 మందికి. అందులో 25 మంది మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. వాళ్ళే అమాయకులా? ఇప్పుడే పూతలపట్టు ఎమ్మెల్యే గురించి చెప్పాడు మా సోదరుడు. పూతలపట్టు ఎమ్మెల్యే ఆయన చేసిన తప్పేంటి? పెద్దిరెడ్డి కూర్చోమంటే కూర్చున్నాడు, పెద్దిరెడ్డి సంతకం పెట్టమంటే సంతకం పెట్టాడు, పెద్దిరెడ్డి లేచి దండం పెట్టమంటే దండం పెట్టాడు. 4.5 సంవత్సరాలు పెద్దిరెడ్డి చెప్పిందంతా చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయన అవినీతి పరుడని, ఆయన మీద రిపోర్ట్లన్నీ వ్యతిరేకంగా వస్తున్నాయని ఒక దళితుడికి నువ్వు ఎమ్మెల్యే టిక్కెట్ ఇవ్వకుండా, ఏం నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజమైనటువంటి నాయకుడు అయితే, పెద్దిరెడ్డి మీద ఎన్ని అవినీతి ఆరోపణలు ఉన్నాయో మీకు తెలుసు, వారి కుమారుడి మీద ఎన్ని అవినీతి ఆరోపణలు ఉన్నాయో తెలుసు. ఈరోజు పెద్దిరెడ్డి కుమారుడు పార్లమెంటు పార్టీ నాయకుడిగా వ్యవహరిస్తున్నాడు. నోటికి గుడ్డ కట్టుకుంటాడు తప్ప ఒక్క రోజైనా పార్లమెంటులో మన రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడినటువంటి వారికి డబ్బు సీట్లు ఇస్తావు. వైసీపీలో ఉన్నటువంటి నీ కమ్యూనిటీ చెందినటువంటి వారసులకు సీట్లు ఇస్తావు. కానీ మా బీసీలకి నోరు లేదు, మా ఎస్సీలకి నోరు లేదు, మా ఎస్టీలకి నోరు లేదని మమ్మల్ని ఈ రకంగా హింస పెడుతున్నావే. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, రేపు 2024 ఎలక్షన్లలో అచ్చెన్నాయుడు సంవత్సరం నుంచి చెప్తున్నాడు, నేను చెప్తే మీరు నమ్మలేదు. ఈయనకి పెద్ద నోరుంది, మైకు పట్టుకుంటే మాట్లాడతాడని చాలా మంది ఎగతాళి చేశారు. 160 స్థానాలు, దానికి ఒకటో రెండో ఎక్కువ వస్తాయి తప్ప తగ్గినటువంటి పరిస్థితి లేదు. 10 మంది మంత్రులకు ఇచ్చానంటున్నాడు. ఏ ఒక్క మంత్రి అయినా సరే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో నేరుగా వెళ్ళి మాట్లాడే శక్తి ఉన్నవాడు ఒక్కడైనా ఉన్నాడా? ఒక కానిస్టేబుల్కు, ఒక అటెండర్కు ట్రాన్స్ఫర్ చేసే అధికారం ఏ ఒక్కడికైనా ఉందా అని చెప్పి అడుగుతున్నాను. బాధ ఆవేదన కలుగుతుంది. అధికారం లేకపోయినా పర్వాలేదు, గౌరవం ఉండాలి, ప్రతిష్ట ఉండాలి. ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక మంత్రి గోపాలకృష్ణ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిన్నాన్నకి కింద కూర్చొని పాదాభివందనం చేసి బలహీన వర్గాల పరువుని మంటగలిపేవే, ఇది ఒక బాధ ఆవేదన కలుగుతున్న విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. పేరుకి 10 మంది బీసీ మంత్రులు మా ఉత్తరాంధ్రలో యామహామీలున్నారు. ధర్మాన ప్రసాద్, బొత్స సత్యనారాయణ, నిన్న మొన్నటి వరకు చంద్రబాబు నాయుడికి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టినటువంటి అనకాపల్లి ఎమ్మెల్యే, ఆయన పేరు కోడిగుడ్డు అమర్నాథ్, టిక్కెట్ కూడా ఇవ్వలేదు. వీళ్ళంతమంది బీసీలు ఉత్తరాంధ్రలో ఉంటే వీళ్ళకి పరిపాలన చేతకానట్టుగా, వీళ్ళకి అక్షరాలు రానట్టుగా ఉత్తరాంధ్రని వారి చిన్నాన్న పెద్దిరెడ్డికి మొత్తం రాసేశాడు. ఈరోజు కోస్తా జిల్లాలకి పెద్దిరెడ్డి సుబ్బారెడ్డి ఉత్తరాంధ్ర, పెద్దిరెడ్డి కుమారుడు అవినాష్ రెడ్డికి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు అయోధ్య రామరెడ్డికి, నెల్లూరు ప్రకాశం వేమూరు ప్రభాకర్ రెడ్డికి, మిగిలినటువంటి జిల్లాలు సకల జనుల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డికి రాసేసి నేను 10 మందికి మంత్రులు ఇచ్చానంటే ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పి నేను కోరుతున్నాను.
జగన్ ముద్దు, నాన్ లోకల్ మాధవి వద్దు.
అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో గురువారం వైసీపీ శ్రేణులు జగన్ ముద్దు, నాన్ లోకల్ మాధవి వద్దు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అరకు నియోజకవర్గ సమన్వయకర్తగా గొడ్డేటి మాధవి నాన్ లోకల్ని నియమించడంపై మండల వైసీపీ శ్రేణులు రగిలిపోతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం నుంచి ఎంతో మంది ఆశావాహులు ఉన్నప్పటికీ నాన్ లోకల్ అయినటువంటి గొడ్డేటి మాధవిని సమన్వయకర్తగా నియమించడం తగదని అన్నారు. అరకు ఎంపీ అయి ఉండి ఏ మారుమూల ప్రాంతాలకు పర్యటించినా దాఖలు లేవని మండిపడ్డారు. 6 మండలాల్లో ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి సమన్వయకర్తగా నియమించినా స్వాగతించేవారమని అన్నారు. తక్షణమే రాష్ట్ర అధిష్టానం పునరాలోచించి అరకు సమన్వయకర్త మార్పునకు చర్యలు తీసుకోవాలని, లేని పక్షాన మూకుమ్మడిగా రాజీనామాలు సైతం లెక్క చేయమని అన్నారు. ఈ కార్యక్రమానికి వివిధ పంచాయతీల సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ కార్యకర్తలు, గృహ సారథులు తదితరులు పాల్గొన్నారు.
2014లో అత్యధిక మెజారిటీతో శ్రీ సర్వేశ్వరరావు గారిని గెలిపించడం జరిగింది. అలాగే 2019లో పాల్గొన గారిని గెలిపించడం జరిగింది. మరి ఆ రోజు కనిపించినటువంటి నాయకులు మరి ఈ 2024న ఎందుకు కనిపించలేదు అనేది మరి ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ సుబ్బారెడ్డి గారిని మేము గట్టిగా అడగదలుచుకున్నాం. మొన్ననే కలిసి మా వినతి పత్రం ఇచ్చి, అయ్యా మాకు మరి సమన్వయకర్తగా నియమించాలంటే ఈ 6 మండలాల్లో ఏ కమ్యూనిటీకైనా ఎవరికైనా ఇచ్చినా కలిసికట్టుగా పనిచేస్తాం, గెలిపిస్తామనే ఒక మెమరాండం సమర్పించాం. అయినా దాన్ని కూడా తుంగల తొక్కి ఈరోజు ఎవరినో మాధవి అని మా సమన్వయకర్తగా నియమించడం, ఆవిడ పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు, ఈరోజు ఎంపీగా ఆవిడ ఉన్నారనే విషయాన్ని మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకే సమంగా తెలియదు. అటువంటిది ఈరోజు ఎంపీగా ఉండి 5 సంవత్సరాల్లో ఒక్క రోజు కానీ మా ముంచంగిపుట్టు మండలంలో కానీ 6 మండలాల్లో ఎక్కడైనా పర్యటించిన దాఖలాలు లేవు. ఆవిడకు వచ్చిన నిధులు కానీ మరి పార్టీలో పనిచేసిన ఆవిడ గెలుపు కోసం కృషి చేసినటువంటి ప్రతి కార్యకర్తను కానీ లీడర్లు కానీ ఏ రోజు పలకరించిన పాపాన పోలేదు. మరి అటువంటి సందర్భంలో ఈరోజు సమన్వయకర్తగా నియమిస్తే మరి మా యొక్క మనోభావాల్ని దెబ్బతింటది. మరి ఏ విధంగా మేము పార్టీని రేపు పొద్దున గెలిపించే ప్రయత్నం చేస్తాము? ఇటువంటి విషయాలు మరి అధిష్టానం ఇంకొకసారి పునరాలోచించి ఆ సమన్వయకర్తని వెనకకు తీసుకొని వేరే వ్యక్తిని ఎవరినైనా ఇచ్చినా కలిసికట్టుగా పనిచేయడానికి 6 మండలాల నుంచి వైఎస్ఆర్ అభిమానులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ మరి ముందుకు వస్తారని వినయంగా మరి అధిష్టానాన్ని విన్నవించుకుంటూ తెలియజేసుకున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
2024లో ప్రకటిస్తున్నటువంటి ఎన్నికల్లో మరి నాన్ లోకలుకి సంబంధించినటువంటి శ్రీ గొడ్డేటి మాధవి గారు ఎంపీ గారికి ఈరోజు అరకు నియోజకవర్గ ఇన్ఛార్జి ఇవ్వడం అనేది చాలా బాధాకరం. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు మరి వీటిని జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వారు, అలాగే అధినేత ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క ఆలోచనని మార్చి మరొకసారి ఆలోచించి మా లోకల్ ఆరు మండలాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేకి ఆశాబాహులు ఉన్నారో వాళ్ళని కేటాయించాలని చెప్పేసి మరి మీకు ఈరోజు పార్టీ సభ్యులందరూ కూడాను మీకు కోరడం అవుతుంది. అలాగే ఈరోజు 2014లో, మరి 2014లోని కిరాడి సర్వేశ్వరరావు గారు, స్వర్గీయ సర్వేశ్వరరావు గారిని కూడా దాదాపుగా 36,000 ఓట్లతో మరి మెజార్టీతో గెలిపించడం జరిగింది. అలాగే 2019లో శ్రీ ఫాల్గుణ గారిని దాదాపుగా 16,000 ఓట్లు మెజార్టీతో గెలిపించడము ఈ అరకు కాన్స్టిట్యుయెన్సీలో జరిగింది. ఈ విధంగా ఈరోజు జగన్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా మంచి కార్యక్రమాలే. ఈరోజు అరకులో చేస్తున్నటువంటి, మా గిరిజన ప్రాంతంలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము. అదేవిధంగా మీరు చూపుతున్నటువంటి ప్రేమ, అభిమానాలు మీకు ఎప్పుడు మేము రుణపడే ఉంటాము. మీకోసం పనిచేయడానికి ఈరోజు కార్యకర్తలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడాను మీకోసం పనిచేయడానికే మేము ఉన్నాము. ఎప్పుడు మీ వెంట మేము ఉంటాము. కాబట్టి ఈరోజు మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మార్చి మరొకసారి ఆలోచించి మాకు ఆ నాన్ లోకల్ అనే ఇప్పుడు మాధవి గారిని మార్చి మా ఆరు మండలాల్లో ఉన్నటువంటి నాయకుల్ని ఎవరికైనా మీరు ఇస్తే గనక తప్పనిసరిగా మేము ఇంకా ఇంకా మెజార్టీతో మూడు దఫాలు కూడా మీకు ఘన విజయంతో మీకు అప్పగిస్తామని చెప్పేసి ఈరోజు మీ ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాము. ఒకవేళ ఈ 2-3 రోజుల్లో గనక అదే విధంగా కానీ మీ నిర్ణయం మార్చుకోకపోతే ఈరోజు అందరూ కూడా పార్టీ నాయకులు కావచ్చు, లేక కార్యకర్తలు కావచ్చు, అలాగే ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ అందరు కూడాను ఈరోజు ముక్తకంఠంగా మేమందరూ కూడా ఈరోజు మరి రాజీనామా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీ అందరికీ ఈరోజు అంటే మీకు మరి విన్నవించుకుంటున్నాము. మరి ఈ విధంగా చేయడానికి మీరు తప్పనిసరిగా మీరు వెనక్కి తీసుకోవాలి, మీ ఆలోచన విధానం మార్చుకోవాలని చెప్పేసి మరొకసారి మీ అందరికీ మరి విన్నవించుకుంటున్నాము.
జనసేన పార్టీ చోడవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ PVSN రాజు కామెంట్స్. అనకాపల్లి ప్రజల్ని అమర్ మోసం చేస్తే అమర్ని జగన్ మోసం చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ పేరు ఈ రోజు నుంచి వై సంచార క్యాండిడేట్స్ పార్టీగా మారింది. దీనికి ఉదాహరణ విశాఖ జిల్లా రాజాం నుండి కంబాల జోగులని పాయకరావుపేటకి మార్చడం, అలాగే మంత్రి అమర్ మంత్రిగా కొనసాగుతుండగానే వేరే వ్యక్తిని తీసుకువచ్చి అనకాపల్లి ఇన్ఛార్జిగా వేయడం. దీనికి కారణం మంత్రిగా ప్రజల్ని పట్టించుకోకుండా జలసాలకి అవినీతి చేయడానికి తన అధికారాన్ని ఉపయోగించుకోవడంతో పాటు తాను ఎమ్మెల్యేగా నెగ్గడానికి ఎంతో సహకరించిన దాడి వీరభద్రరావు కుటుంబానికి తను పొడిచిన వెన్నుపోటు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతాయి. గుడివాడ గురునాథరావు గారు లెగసీతో పదవిని పొందిన అమర్ ఏనాడూ అనకాపల్లి ప్రజల పక్షాన నిలబడలేదు సరికదా, అందిన కాడికి దోచుకుని అవసరమైన అసభ్య వ్యాఖ్యలతో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని ఇష్టానుసారంగా మాట్లాడాడని ప్రజలతో పాటు ఆయన సొంత సామాజిక వర్గం కూడా తీవ్రంగా అసహ్యించుకుంటుంది.
నీ హావభావాలు ఆ పక్కన బొద్దుగా బుద్దుగా కనీసం పేరు తెలియదు, మొహం తెలియదు, ఎవరో కుర్రోడు తీసుకొచ్చి నీ పక్కనే నిన్ను చంపిన విధానం చూస్తుంటే కనీసం నువ్వు తెలుసుకోలేకపోయావు. సొంత చెల్లెలి వేళ జగన్ గారి చెల్లెలు కాంగ్రెస్ పార్టీలో ఉదయం జాయిన్ అవుతుంది. మీరు ఇంకా వైసీపీలో ఉంటారండి నాయకులందరూ కూడా. గ్రామ స్థాయి నుంచి నాయకులు ఆలోచించుకోవాలి వైసీపీ నాయకులు. ఇది ఒక రాజకీయ పార్టీ అయితే కాదు. ఇది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి తను పెంచుకున్న కోళ్ళని అవసరానికి ఎప్పుడు ఏ కోడి అవసరమైతే ఆ కోడి పీకను కోసి తినేసే పార్టీ అది. మీరు కూడా భ్రమలో పడి మన ప్రాంతాన్ని మోసం చేసి, మన ప్రజలను మోసం చేసి, ఎవడో కడప రెడ్లో వేరే రెడ్డో వేరే రెడ్డో వేరే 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 మనుషులు వేల కోట్లు విశాఖపట్నం దోచేస్తుంటే, ఆర్థిక విధ్వంసం చేస్తుంటే వాళ్ళ తరపున మాట్లాడిన బంది మాగదులు మీరు. మరి ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, పెద్దల గురునాథరావు మీద గౌరవంతో అమర్ కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి. ఐశ్వర్యం ఆల్రెడీ సంపాదించుకున్నాడు, అధికారం మాత్రం ఇవ్వకూడదు దేవుడు. ఎందుకంటే అనకాపల్లి జిల్లా కేంద్రంగా మీరు చేసిన విధ్వంసం, మీరు చేసిన లూటి, ఆర్ఈసీఎస్లో మీరు చేసిన లూటి, మనుషులు మీరు వాడుకున్న విధానం, కులాన్ని వాడుకున్న విధానం మీకు చోడవరం, మీకు పెందుర్తి, మీకు యలమంచిలి, అనకాపల్లి ఎంపీ, ఇదే మీ గుత్త సొత్తా. మీరు చోడవరం వస్తే ఎలక్షన్లో కాదు రోడ్ల మీద తిరిగే పరిస్థితి కూడా వెళ్ళలేదు. మిమ్మల్ని అన్ని వర్గాలు చేతులు విమర్శిస్తున్నాయి, వ్యతిరేకిస్తున్నాయి.
అనకాపల్లిలోనే చేతకాని అమర్కి చోడవరానికి పెందుర్తికి ఏంటంటే సంబంధం? నీకు దమ్ముంటే, నీకు చేతనైతే, నువ్వు నిజంగా గురునాథరావు గారి లెగసీని నువ్వు క్లెయిమ్ చేసినట్టయితే నీకు దమ్ముంటే గాజువాకలో పోటీ చేయమని జనసేన పార్టీ డిమాండ్ చేస్తుంది. నీకు నచ్చినట్టు తిరగడానికి, నచ్చినట్టు దోచుకోవడానికి, నచ్చినట్టు మాట్లాడడానికి జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీకి చేతులు ముడుచు కూర్చోలేదు. కాడ దాడి వీరభద్రరావు కుటుంబానికి నువ్వు చేసిన అన్యాయం, నువ్వు చేసిన మాటలు ఇవాళ వీడియోలో, ఆడియోలో, మీడియాలో అన్ని చోట్ల ఉన్నాయి. మీరు వాడుకున్నారు కుటుంబాన్ని బొమ్మని కండాన్ని పోగబెట్టినట్టు మీ నాయకుడు తీసి ఎలా పోగబెట్టాలో సొంత చెల్లెల్నే బయటకు పంపించినాడు వీరభద్రరావు. నువ్వు ఆయన కోసం నన్ను మాట్లాడవు వెన్నుపోటని, నువ్వు పొడిచింది వెన్నుపోటు అనకాపల్లి జిల్లాకే కాదు, ఈ జిల్లా మొత్తం ప్రజలను పొడిచింది వెన్నుపోటు. ఇన్ని వేల కోట్ల రూపాయలు కొంతమంది బడా బడా మనుషులు దోచుకోవడానికి సహకరించి నువ్వు మన జిల్లాకు వెన్నుపోటు పొడిచావు. అమరికి ఇంకా రాజకీయ సన్యాసం తీసుకోవడం ఉత్తమని జనసేన పార్టీ చెప్తూ, ఏ వెధవలైతే, ఏ చెత్త వెధవలైతే పవన్ కళ్యాణ్ గారి కోసం 4 సంవత్సరాల మీడియాలో ఇష్టానుసారం మాట్లాడారో, ఇప్పటికే ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళని. నిన్న కాకినాడ వచ్చినప్పుడు ఒక దళితుడిని, డ్రైవర్ని అమానుషంగా హత్య చేసి అంగీకరించిన మనిషిని జగన్మోహన్ రెడ్డి ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నాడంటే ఆయన మనసు ఏ స్థాయో వైసీపీ కార్యకర్తలు ఆలోచించుకోవాలి, వైసీపీ నాయకులు ఆలోచించుకోవాలి. దీనిగా మనం రాజకీయాల్లో ఉన్నాం ఆలోచించుకోవాలి. చేస్తే ప్రజాసేవ చేయాలి, అది గమ్మున ఇంట్లో కూర్చోవాలి. అమర్ రాజకీయ జీవితం భూస్థాపితమైంది. చాలా 2024 అనేది ఈ రాష్ట్ర ప్రజలకి చాలా సుదినం. జగన్మోహన్ రెడ్డి చెల్లెలు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుంది. ఆవిడ రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. ప్రజాస్వామ్యయుతంగా వారి జాతీయ పార్టీకి ఈ రాష్ట్రంలో నాయకత్వం తీసుకోవాలి, అన్న మీద పోరాడాలి, ప్రతిపక్షాలతో కలిసి రావాలి. అన్నా చెల్లి కాదు, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు తప్పు ఎవరు చేసిన తప్పే, మేం చేసిన తప్పే, మీరు చేసిన తప్పే. మిమ్మల్ని ఆహ్వానిస్తూ అమర్ లాంటి నాయకుల్ని వెళ్ళగొట్టే అవసరాన్ని ఈ జిల్లా ప్రజలు మొత్తం తీసుకోవాలని ఆశిస్తూ, అది పెందుర్తి అయినా, చోడవరైనా, యలమంచిలైనా, ఎక్కడైనా కూడా అమర్ లాంటి నాయకులందరినీ ఏరివేయాలని, వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే ప్రతి వైసీపీ ఎమ్మెల్యేకి ఇదే చివరి ఎన్నికలుగా విశాఖపట్నం దిశ దశ నిర్దేశం చేయాలని జనసేన పార్టీ ప్రజలు గట్టిగా రిక్వెస్ట్ చేస్తుంది, అభ్యర్థిస్తుంది. ఇంతకాలం మేము బాయ్ బాయ్ వైసీపీ అనేవాళ్ళని ఈరోజు బాయ్ బాయ్ అమర్ అని అనకాపల్లి ప్రజలు మార్నింగ్ అంతా బాణసంచా పేల్చుకుంటున్నారట. నిన్న రాత్రంతా పార్టీ జరిగిందట. ఈ అమర్ అండ్ గ్యాంగ్ దోపిడీకి నిన్న రాత్రితో పులిస్టాప్ పడిందని నేనైతే వ్యక్తిగతంగా బాధపడుతున్నాను. రాజకీయాల్లో, సుదీర్ఘ రాజకీయ జీవితంలో, 15 సంవత్సరాల జీవితంలో ఇవాళ విశాఖపట్నం మీడియా ముఖంగా ఒక్క విషయంలో అమర్ విషయంలో బాధపడుతున్నాను. అతను ఎటువంటి వాడైనా, ఎలాంటి వాడైనా ఒక క్యాబినెట్ మంత్రిగా ఉండగా ఒక చిన్న పిల్లల్ని తీసుకొచ్చి ఏడ్చుకుంటూ అరే నేను వెళ్ళిపోతున్నానని ఈ కుర్రోడిని ఎక్కించమని చెప్పడం నా వల్ల అయితే కాదు, నా వల్ల అయితే కాదు, ఖచ్చితంగా నా వల్ల కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డికి ఏ సజ్జల రామకృష్ణ రెడ్డినో మీసారెడ్డినో పెట్టి నేను ముఖ్యమంత్రిగా వెళ్ళిపోతున్నాను, నేను ముఖ్యమంత్రిగా వెళ్ళిపోతున్నాను, సాయిరెడ్డిని జాగ్రత్త చూసుకోండి అనడం సాధ్యమా అని వైసీపీ ప్రభుత్వాన్ని అడుగుతూ వచ్చే ఎన్నికలు కొనపడని చెప్పడానికి జనసేన పార్టీ సంసిద్ధంగా ఉంది.
పేదల ఆరోగ్యానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అంటున్న అవంతి. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో మాజీ మంత్రి భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు ముఖ్య అతిథిగా 8వ వార్డు తోటవీధిలో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా వైద్య శిబిరాలను అవంతి పర్యవేక్షించడం జరిగింది. అనంతరం కార్యక్రమంను ఉద్దేశించి అవంతి ప్రభుత్వ అధికారులు, వైద్య సిబ్బంది, నాయకులు, వాలంటీర్లు, కార్యకర్తలు గడప గడపకు వెళ్లి ఆరోగ్య టోకెన్లు ఇచ్చి శిబిరంకి వచ్చేలా, అలాగే వైద్య శిబిరంలో పరీక్షలు చేయించుకునే విధంగా వైద్య సేవలు వినియోగించుకునేలా బాధ్యతతో ప్రచారం చేయాలని, అలాగే వచ్చిన వారికి అవసరమయ్యే మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, వైద్యులు, వైద్య సిబ్బంది, 8వ వార్డు వైసీపీ శ్రేణులు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, ఆశా వర్కర్లు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ ఫోన్ రిపేర్ కాకుండా ఉండాలంటే పైన కవర్ వేసుకోవాలి. అంటే మన బాడీకి ఫోన్కి ఎంతైతే సురక్షిత కలగజేస్తామో, ఒక కారు ఉందనుకుందాం, కారు క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. సురక్షిత అనేటువంటి పదం బాడీ కూడా ఎప్పటికప్పుడు తెల్లవారేసే స్నానం చేస్తాం, శుభ్రమైన బట్టలు వేసుకుంటాం, ఒంట్లో కొద్దిగా మొగం తిరిగినట్టుకుంటే దాన్ని చెకప్ చేసుకోవాలి, ఒళ్ళు తిరిగినటువంటి బీపీ చూసుకోవాలి. ఇటువంటి ఆరోగ్యకు సంబంధించిన సూత్రాలు ఈ సురక్షిత అనేటువంటి పదం ఆ విధంగా ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా ఈ సురక్షిత అనేటువంటి తెలుసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ కాలాన్ని బట్టి తినే తిండ్లు బట్టి ఈవేళ ఆరోగ్యాలు పోతున్నాయి. చిన్న పిల్లలకి కిడ్నీలో స్టోన్స్ వస్తున్నాయి. మరి ఇవన్నీ రాకుండా ఉండాలంటే సంవత్సరం 4 సార్లు జన చెకప్ చేసుకోవాలి. పరిస్థితులు అలా ఉన్నాయి. ఇవాళ మాస్క్ ఎందుకు వేసుకుంటున్నాం? అది సురక్షితే. వైరస్ ఇవాళ కింద బయట మంచు పడుతున్న మంచుకి తుమ్ములు వచ్చేస్తున్నాయి, జలుబులు రకరకాలు. అవన్నీ సేఫ్టీ తీసుకున్నట్లయితే మనకి తుమ్ములు రావు, జలుబు రాదు, ఆరోగ్యం పాడైపోతుంది. కాలాన్ని బట్టి మనం మెలుసుకున్నట్లయితే ఈ సురక్షితకి వాల్యూ ఉంటుంది, ఇల్లులు ఉంటున్నాయి, మన ఆరోగ్యం బంగారు బాటలాగా నిలుస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం.
ఎలక్షన్లో మరి జగనన్న ఇన్ని రకాలుగా సదుపాయాలు చేసిన జగనన్నకి మరి ఏ రకంగా మీరు ఉపయోగపడతారో మీరు ఆలోచించండి. మరి ఇక్కడ మన సార్ ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు పోటీ చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మరి ఇక్కడ సార్ని గెలిపించాలి, అక్కడ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి. మరి దీనికి ఏంటంటే మనకి ఇన్ని బాగోగులు చేసినటువంటి మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీరందరూ అనుకుంటారు, మా వాళ్ళు కూడా చాలా మంది అంటారు, కనీసం డైరెక్ట్ గా వాళ్ళకి బ్యాంకులకి వెళ్ళిపోతున్నాయి, ఖాతాలకు వెళ్ళిపోతున్నాయి, ఎవరు కూడా గుర్తించడం లేదని. ఇవన్నీ ఎందుకు పెట్టారనేది మీరు ఆలోచించండి. నాయకుల చేతిలోకి వెళ్తే కొంచెం తేడాలు వస్తాయి. ఏ ఒక్క వచ్చిన పథకాలైనా సరే డైరెక్ట్ గా నా అక్క చెల్లెలకి అన్నదమ్ములకి చేరాలనే ఆలోచనతోనే మన ముఖ్యమంత్రి ఇలాంటివన్నీ పెట్టారు. ఎందుకంటే ఎవరికి కూడా మీ రూపాయి మరొకరికి ఎవరికి చెందదు, డైరెక్ట్ గా మీకే వస్తున్నాయి. కానీ ఇన్ని రకాలుగా ఆలోచించిన ముఖ్యమంత్రి గారికి మీరు ఏ రకంగా అభిమానిస్తారో మీరు చూడండి. మళ్ళీ అలాంటి ముఖ్యమంత్రి గారు మరి ఇలాంటి ఎమ్మెల్యే గారిని ప్రతి ఏరియా కూడా పోటీ చేయడానికి ఎలాగా వస్తారు కనుక వీళ్ళకు ఓటేసి వీళ్ళు గెలిపిస్తే అక్కడ ఆయన ముఖ్యమంత్రి అవుతారు కనుక ఆ రకంగా మనం అభిమానించినట్టు ఉంటుంది అనేసి మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. మరి ఒక అన్నదమ్ముడు ఒక అక్క చెల్లెలు ఉన్నారంటే మరి అన్నదమ్ముడిని ఏ రకంగా మీరు అభిమానిస్తారు? ఆడు పండగ పిలుస్తాడు, పబ్బాన్ని పిలుస్తాడు, అన్ని పిలుస్తాడు. మా అన్నయ్య వస్తే ఎన్నో రకాలుగా మా అన్నకి చూడాలన్న ఆలోచనతో మన ఇంట్లో ఉన్నా లేకపోయినా, మనం తిన్నా తినపోయినా ఆ అన్నదమ్ములకి మనం ఎంతో శుభ్రంగా వండి పెడతాం. మరి అదే విధంగా ఇక్కడ చేసినటువంటి మన ఎమ్మెల్యే గారికి, పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి అరుగులైనటువంటి వాళ్ళందరికీ అనేక రకాలుగా పథకాలు కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా వస్తున్నాయి. ఎవరో అక్కడక్కడ అక్కడక్కడ అరుగులు కానటువంటి వారికి రాకపోవచ్చు. అవసరమైనటువంటి వాళ్ళందరికీ అనేక రకాలుగా పథకాలు అందుతున్నాయి కనుక మీరందరూ మరి కొంతమందితో చెప్పి, వాళ్ళు కొంతమందితో చెప్పి ఈ కార్యక్రమాన్ని ఈ ఎమ్మెల్యే గారిని మళ్ళీ మీరు గెలిపించి ఇక్కడ ఎమ్మెల్యేని చేస్తారని, అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారని మరొకసారి మీకు అందరికీ చేతులెత్తు నమస్కరిస్తూ నేను విరమించు.
కాబట్టి దయచేసి నీకు ఎంత అయిందమ్మా ఖర్చు? మొత్తం ఫ్రీగా చేశారు కదా. మీ పేరమ్మా? రమా గారు. మా వైఎస్ఆర్ పార్టీలో చాలా యాక్టివ్ తిరుగుతారు ఆవిడ. ఎవడిస్తాడు చెప్పండి 2 లక్షలు.
మనం చుట్టాలింటికి వెళ్ళాం అనుకోండి, మా నాన్న ఇంటికి తమ్ముడింటికి వెళ్తే ఒక రోజు బాగుంది వస్తారు, సెకండ్ డే బస్సు ఎప్పుడు బయలుదేరుతారా బాబు చెప్తారు. అంటే పరిస్థితులు అలా ఉన్నాయి. ఇవాళ రేపు ఇవాళ వరకు ఫ్రీ అంటే కొంచెం ఆ ఫ్రీ వైద్యం అంటే ఒక నమ్మకం, భరోసా కల్పించారు జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళు. ఒక రకంగా ఒక ఆయుష్ పెంచినట్టు మనందరూ. కాబట్టి అవకాశాలు సద్వినియోగపరచుకోండి. దీని నాయకులు కూడా దీంట్లో భాగస్వాములు రెడ్డి సీరియస్ తీసుకుంది. అన్ని కార్యక్రమాలు మన ఓట్ల కోసం, సీట్ల కోసం చిన్నపిల్లలకి ముఖ్యమంత్రి గారు దీన్ని అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని, దీనిలో పాల్గొన్నటువంటి డాక్టర్స్కి, వైద్య సిబ్బందికి కూడా మీ అందరి తరఫున నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమం విజయవంతం కావాలని కార్పొరేటర్ ఆధ్వర్యంలో ప్రెస్లోనూ మీ వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. అక్క చెల్లెలందరూ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.